డిచ్పల్లి మండలం సంబంధించి ఈ వేసవి ఉచిత శిక్షణ ఆ, ఉన్నటువంటి ఆ, తరగతులు ఉన్నవి నిర్వహిస్తున్నాం మనము. ఆ, బాలబాలికలందరికీ డిచ్పల్లి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, కేజీబీవీ పాఠశాల విద్యార్థి విద్యార్థులు, మోడల్ స్కూల్ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా ఈ ఉచిత శిక్షణా తరగతులకి రా ఏ, రావచ్చు. అందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ప్రధానంగా ఈ నెల ఆ, పన్నెండవ తేదీ అంటే సోమవారం నుండి మొదలుకొని ఇరవై ఆరవ తేదీ వరకు, మళ్ళీ సోమవారం వరకు, అంటే తర్వాత ఉండేటువంటి పదిహేను రోజుల పాటు, రెండు వారాల పాటు ఉచిత శిక్షణ ఇస్తున్నాము. డిచ్పల్లిలో ఉన్నటువంటి గన్పూర్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి మానవతా సదన్ ఏతుందో ఆ మానవతా సదన్లో ఉదయం మార్నింగ్ ఎయిట్ టు ట్వెల్వ్ వరకు ఉంటుందండి. ఈ శిక్షణా తరగతుల లోపల బాల్య బాలికలకి ఉచితంగా మేము నాట్యము, తర్వాత డ్యాన్స్ సంబంధించినటువంటి విషయాలు, తర్వాత డ్రాయింగు, ఆర్టు, తర్వాత క్రాఫ్ట్ సంబంధించిన విషయాల్ని, తర్వాత సంగీతము అంటే పాటలు కూడా, ఇవన్నీ కూడా నేర్చు నేర్పించే అవకాశం ఉంది. ఆ, దయచేసి తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని, ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఉచిత శిక్షణా తరగతులకి, వేసవి శిక్షణా తరగతులకి పిల్లల్ని పంపించండి. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులు వచ్చేసి మీ యొక్క అభిరుచిని బట్టి మీరు దాంట్లో పాల్గొని మీరు దీనిలో నిష్ణాతులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ, ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మీరు జారవిడుచుకోవద్దు. సమ్మర్లో అటు ఇటు తిరగకుండా ఆ, మంచిగా ఇక్కడికి ఉదయం వస్తే మీకు ఇక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతాయి, చేపిస్తాము. కాబట్టి తప్పకుండా అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మండలంలో ఉన్నటువంటి ఏ, అన్ని పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ, అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.